హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. మేమైతే ఈరోజు నాగార్జునసాగర్ అయితే వెళ్తున్నామండి. మేము ఉంటున్న దగ్గర నుంచి మాకు నాగార్జునసాగర్ 2 అవర్స్ అయితే జర్నీ అయితే అవుతుంది. 2 అవర్స్ తర్వాత వెళ్ళామండి. చూడండి, దూరం నుంచే నాగార్జునసాగర్ అసలు ఎంత బాగుందంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందండి. డ్యామ్కి ఉన్న 26 గేట్లు ఎత్తేసారండి వాటర్ ఫ్లో వల్ల. పైనుంచి వరదలు అవన్నీ ఎక్కువ అవడం వల్ల డ్యామ్ గేట్లన్నీ కూడా ఎత్తేసారండి. పై పక్కన వాటర్ అంతా ఎక్కువ ఉండే పోయింది కాబట్టి మేమైతే దూరం నుంచి అక్కడ ఎంటర్ అవ్వగానే ఆ వాటర్ ఫ్లో అనేది మనకి జల్లు అనేది భలే పడిందండి, భలే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆ చల్లగాలి, అక్కడ ఉన్నంత చల్లగాలి అసలు ఎక్కడా లేదు మనకి. అక్కడైతే ఎక్కడ పట్టినా కూడా మనకి అక్కడ చాలా రకాల ఫుడ్స్ అయితే కనిపిస్తాయి. మేము వెళ్ళంగానే అయితే మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకున్నామండి. అది ఒకటి వచ్చేసరికి 30 రూపీస్ అంటే మన బయట మనకి 10 రూపీస్కి దొరికిద్దండి. అక్కడ మేము ఎంత బార్గెన్ చేసినా కానీ వాళ్ళు లేదండి మేము ఇంతకే అమ్ముతామని చెప్పేసరికి ఇంకేం చేస్తాం, తీసుకోవాలనుకోని డిసైడ్ అయినప్పుడు తీసుకోక తప్పదు కదండి. మీరెవరైనా ఎక్కువ మంది వెళ్ళినప్పుడు కొంచెం బార్గెన్ చేసి అయితే తీసుకోండి. అక్కడ ఎక్కడ చూసినా లైవ్ ఫిషెస్ని కట్ చేసి వాటిని వండి అయితే ఇస్తున్నారండి. అక్కడ మెయిన్గా అలాంటివే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి. అండ్ మేము కొంచెం అవి తీసుకొని తినేసిన తర్వాత మేమైతే ఎదురుగా వచ్చాము నాగార్జునసాగర్ చూద్దామని. అయితే వాటర్ ఫ్లో అనేది అసలు ఎంత ఉందో చూడండి. డ్యామ్స్ దూరం నుంచి చూస్తున్నా మనకి క్లారిటీగా క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. డ్యామ్ని చూసిన తర్వాత అంత ఎండలో ఐస్ క్రీమ్ తినకుండా ఉంటామా అండి? మేమైతే ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళిపోయాము. అందరం తలా ఒక ఐస్ పట్టుకొని అయితే ఐస్ క్రీమ్లు అయితే తినేసామన్నమాట. ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దూరం నుంచి డ్యామ్ అయితే చూస్తున్నాము. చూసారా అసలు ఫ్లో అనేది ఎంత ఉందంటే ఎవరిని అలౌ చేయట్లేదండి. ఈ కంచె దాటైతే అలౌ చేయట్లేదు. అక్కడ నుంచి మేమైతే నాగార్జునసాగర్ పవర్ హౌస్ ఉంటుంది కదండి, పవర్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడే మనకి పవర్ అనేది జనరేట్ చేస్తారు. లోపలికి వెళ్ళడానికి అలో చేయలేదు కానీ బట్ బయట నుంచి చూడడానికి మాత్రం అలో చేశారండి. ఇంకా మేము బయట నుంచి అయితే చూసాము. చూడండి, మొత్తం ఇలా అయితే ఉందండి పవర్ హౌస్. ఇక్కడ కొంచెం ఒక కాలువలాగా కట్టేశారు. దాని అవతలేమో పవర్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అవన్నీ పెట్టారు. ఆ పక్కన కనిపిస్తుంది పవర్ హౌస్ అండి. మనకి ఇటు పక్క నుంచి కూడా నాగార్జునసాగర్ చూడండి, వాటర్ ఎలా ఫ్లో అవుతుందో కనిపిస్తుంది. మేమైతే మా ఫ్రెండ్స్ వాళ్ళతో కలిసి వెళ్ళామండి. నేను, లక్కీ, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ లక్కీ వాళ్ళ డాడీ మాట్లాడుతున్నాడు. ఇంకా అదైతే చూసుకున్నాము పవర్ హౌస్ అయితే మేము.
పవర్ హౌస్ చూశారు కదండి, ఇదే మొత్తం పవర్ హౌస్ అన్నమాట. మొత్తం క్లారిటీగా క్లియర్గా అయితే చూసేసాము. అక్కడ నుంచి మేమైతే మేరీమాత టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. మేరీమాత టెంపుల్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మేరీమాత టెంపుల్కి అయితే వెళ్తారంటండి. ఇక్కడ చాలా ఫేమస్ అంటండి. మీరు వచ్చినప్పుడు మాత్రం మిస్ చేయకుండా తప్పకుండా ఈ టెంపుల్కి అయితే రండి, చాలా బాగుందండి. మేమైతే టెంపుల్కి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవాలని చెప్పి ఇటు సైడ్ వాటర్ పైప్స్ అయితే ఉన్నాయని చెప్పి వెళ్ళామండి. ఇక్కడ మనకి తల వెంట్రుకలు అయితే ఇస్తారంటండి. ఇది సాగర్ మాత స్నానాల ఘాట్ అంట. ఇక్కడ నుంచి మనకైతే నాగార్జునసాగర్ పై పక్కన వాటర్ అనేది స్టోరేజ్ అయి ఉంటుంది కదండి. ఆ స్టోరేజ్ అయిన వాటర్ అయితే బాగా కనిపిస్తాయి. మేమైతే ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికైతే వెళ్ళిపోయాము. అక్కడైతే చెట్లకు అన్నిటికీ ఏవో కట్టారండి. నాకు తెలిసి అవి మొక్కులు మొక్కున్న వాళ్ళు అయితే కట్టేసి ఉంటారు అనుకుంటా. అలా అయితే అక్కడ నుంచి మేమైతే ముందుకు వెళ్ళిపోయాము. చాలామంది జనం ఉన్నారండి మేము వెళ్ళిన టైంకి అయితే. మేము సాగర్మాత టెంపుల్ లోపలికి వెళ్ళామండి. టెంపుల్లోకి వెళ్ళంగానే చాలా పీస్ఫుల్మైన ప్రశాంతమైన వాతావరణం అయితే కనిపించింది. చాలా సైలెంట్గా కామ్గా ఉందండి టెంపుల్ మాత్రం. చూడండి టెంపుల్ మొత్తాన్ని ఒక వ్యూ అయితే మీకోసం చూపిస్తానండి నేను. చూడండి టెంపుల్ వ్యూ అయితే. టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉందండి. ఇక్కడ బయటికి వస్తే మనకి అన్ని రకాల విగ్రహాల్లో యేసుప్రభు సిలువ ఎలా మోసాడు అదైతే కనిపిస్తుందండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటైతే మనకి కనిపిస్తూ ఉంటుంది. నాకైతే దీని గురించి క్లారిటీ లేదండి. బట్ మా ఫ్రెండ్ని అడిగితే మాత్రము చాలా క్లారిటీగా చెప్పింది. ఎందుకంటే తను ఒక క్రిస్టియన్ స్కూల్లో చదువుకుందనమాట. ఈ విగ్రహాలు వచ్చేసరికి మరియమ్మ ఉంటారు కదండి, యేసుప్రభు వాళ్ళ తల్లి, ఆమెకి దేవదూత ఎలా కనిపించారు, తన కడుపున బిడ్డగా యేసుప్రభు ఎలా జన్మించాడు, ఆయన ప్రభువుగా ఎలా మారాడని ఒక్కొక్క విగ్రహంలో మనకి ఆయన చరిత్ర, జీవిత చరిత్ర మొత్తం క్లారిటీగా క్లియర్గా అయితే చూపించారండి. నేను కొన్ని విగ్రహాలు మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఇంకా అక్కడ తర్వాత అక్కడ ఒక పైనకి వెళ్ళి ఫ్లో మొత్తం చూడడానికి అయితే ఒక చర్చ్ లాగా ఉందండి. అక్కడ పైకెక్కి చూసాము. ఇక్కడ బోట్ రైడింగ్ కూడా ఉంది. మేము వెళ్ళిన టయానికి అయితే బోట్స్ అయితే వెళ్ళిపోయినాయండి. అవి తిరిగి రావడానికి 2 అవర్స్ పట్టిద్దని మేమైతే బోట్ రైడింగ్కి వెళ్ళలేదు. బట్ మీరైతే వెళ్ళినప్పుడు ట్రై చేయండి, బాగుంటుంది. 2 అవర్స్ 1 అవర్ అలా తిప్పుతారంట మొత్తము. ఇది లోపల పక్క మొత్తం ఒక పార్క్ లాగా క్రియేట్ చేశారండి. చూడండి పార్క్ కూడా చాలా బాగుంది. ఇంకా బయటకు వస్తే ఇంకొక టెంపుల్ లాగా ఉంది. ఇది నేను టెంపుల్ అనుకున్నానండి ఫస్ట్ చూసి, కాదు ఇది కూడా చర్చ్ అంట. ఇంకా బయటకు వస్తే ఇక్కడ